హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా ఎప్పుడు అప్డేట్లోకి అయితే వస్తాయండి ఎప్పటికప్పుడు. సో ఈ వ్లాగ్ వచ్చేసి నా afternoon నుంచి night routine మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో afternoon ఇంకా రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. పిల్లలకి హాఫ్ డే కాబట్టి రైస్ అయితే ఆఫ్టర్నూనే వండేసుకుంటున్నాను. అలాగే చూసారు కదా, కిచెన్లో బ్రేక్ఫాస్ట్ చేసిన దాన్ని క్లీన్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా డైరెక్ట్ రైస్ వండుకోవడమే. చూసారు కదా, ఇంకా సింపుల్గా ఏం లేదు. చెట్ల సైడ్ అయితే చూసుకుంటా పని అయితే చేసేసుకుంటున్నాను. ముందు రోజు అయితే కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆ క్లిప్పింగ్స్ తీసుకుందాం అని అనుకున్నాను, బట్ నాకైతే టైమే కుదురుతలేదు, అందుకనేసి ఆ క్లిప్పింగ్స్ అయితే తీసుకోలేదు. ఇంకా రైస్లోకి అయితే రాక్ సాల్ట్ వేసేసుకొని ఇంకా చేత్తో కలుపుతాను. అయితేనే కొంచెం మోటా సాల్ట్ కదా, తొందరగా కరిగిపోతుంది. అండ్ ఇంకా చూస్తూ చూస్తూనే రైస్ కూడా ఉడికిపోయింది. అండ్ నాకైతే ఈరోజు ఏం క్రేవింగ్ అనిపించిందంటే ఉల్లిగడ్డ కారం రోటి పచ్చడి ఉంటుంది కదా, అది తినాలి అని అనిపించింది. ఇంకా అలా అనిపించేసరికి అప్పటికప్పుడుగా రోల్లో అయితే దంచి పెట్టేసుకుంటున్నాను. నాకు స్పైసీ క్రేవింగ్స్ చాలా అంటే చాలా ఉంది. సో అలా అనేసి నాకు ఇక లాస్ట్ డ్యూ డేట్ అయితే ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇంకా ఇలాంటివి మళ్ళీ తినలేను అనేసి ఇంకా చేసేసుకుంటున్నాను. కారం అయితే ఒక 3 టేబుల్ స్పూన్ అట్లా వేసేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ రుచికి తగినట్టు వేసేసుకొని ఫస్ట్ అయితే నూరేసుకున్నాను. సో దాంట్లోకి ఎల్లిపాయలు వేసేసుకొని మంచిగా మెత్తగా నూరేసుకొని దాంట్లోకి చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. సో చింతపండునైతే వేసేసుకొని నూరుకొని తర్వాత దీంట్లోకి ఆనియన్స్ అయితే కచ్చా పక్కగా నూరుకోవాలి. మీకు ఇలాంటివి తినాలి అని అనిపిస్తుందా ఎప్పుడైనా? నాకైతే ఈ ప్రెగ్నెన్సీలో ఫుల్ క్రేవింగ్స్ అండి, స్పైసీ క్రేవింగ్స్, అది కూడా బిర్యానీ ఇలాంటి రోటి పచ్చళ్ళు చాలా క్రేవింగ్స్ అసలు. సో నేను మా హనీ పాప కడుపులో ఉన్నప్పుడు అయితే నేను ఇలాంటివి ఏవి తినలేను, అంటే బాగా వామిటింగ్స్ అయ్యాయి అండ్ మార్నింగ్ సిక్నెస్ ఉండే అండ్ చాలా ఎట్లనో అనిపించేది. బట్ ఇప్పుడైతే అలా ఏం లేదు. స్టార్టింగ్ నుంచి మంచి స్పైసీగా తినాలి, ఏదైనా ఏం చేసుకున్నా కానీ స్పైసీగా రోటి పచ్చళ్ళు అలాంటివి చేసుకోవాలి అనేసి అనిపిస్తుండే. సో అలా అనేసి ఇంకా నాకైతే ఏది క్రేవింగ్ అనిపిస్తే అదే చేసుకొని తినేదాన్ని. అలా అనేసి ఈరోజు నాకు రోటి పచ్చడి క్రేవింగ్ అనిపించింది, అది కూడా ఉల్లిగడ్డ కారం. సో దాంట్లోకి ఇక చూసారు కదా, ఆనియన్స్ అయితే కచ్చపక్కగా దంచుకొని అలాగే ఒక టమాటోని అయితే వేసేసుకున్నాను. టమాటోస్ వేసేసుకొని నీట్గా అన్నీ కలిసేటట్టు అయితే నా మంచిగా దంచేసుకుంటున్నాను. అండ్ నాకైతే దీన్ని చూడంగానే ఇప్పుడే అసలు తినాలి అని అనిపించింది. కానీ పోపు అయితే వేసుకోవాలి కదా, మళ్ళీ అన్నీ పచ్చివే కాబట్టి ఇంకా మంచిగా నూరేసుకొని పోపు అయితే వేసేసుకుందాము అనేసి. అండ్ తొందరగా కూడా అయిపోతుంది, దీంట్లోకి మజ్జిగ ఉంటే ఏకదమ్ ఉంటుంది అసలు. అలా అనేసి ఇంకా మంచిగా నూరి అయితే పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా రోటి పచ్చడి? కామెంట్లో అయితే పిన్ చేసేయండి. ఇదైతే ఊర్లలో ఇలానే చేస్తారు.
మా అమ్మమ్మ చేసేది అప్పుడు చిన్నప్పుడు అండ్ మా నాన్నమ్మ చేసేది. అలా అనేసి నేను కొన్నిసార్లు మా మమ్మీ చేసేటప్పుడు చూసాను. అలా అని నేను కూడా చేస్తాను. ఎవ్రీ మంత్లో ఒక 2 టైమ్స్ అయినా ఇలాంటివి చేస్తే మంచిగా తింటారు పిల్లలు. అండ్ మా వారికి అయితే చాలా ఇష్టము. ఇలా చేసినప్పుడు అయితే పక్కా చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా కొంచెం రైస్ క్వాంటిటీ కూడా పెంచుతాడు అసలు. అలా అనేసి ఇదైతే చేశాను, వాళ్ళు కూడా తింటారు అనేసి. ఇంకా పోపులోకి వచ్చేసి ఆయిల్, ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు వేసి పోపు అయితే వేసేసాను. దీన్ని అయితే లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అండ్ చూసారు కదా, మంచి టెంప్టింగ్ అయితే అనిపిస్తుంది అండ్ చాలా టేస్టీ ఉంటుంది అసలు. ఇంత అన్నం తినాలి అని కొంచెం క్వాంటిటీ అనుకుంటామా, దానికి డబుల్ ఆర్ త్రిబుల్ తింటాము, అంత బాగుంటుంది. సో అలా అనేసి నేనైతే మంచిగా ఈ రోటి పచ్చడిని అయితే చేసేసుకున్నాను. అలాగే దానికి కాంబినేషన్గా మజ్జిగ చేసేసుకుంటున్నాను. సో పెరుగులో సాల్ట్, పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. సో పింక్ సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని దాంట్లోకి వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. అది కూడా చాలా మజ్జిగ పల్చగా ఉండాలి, చాలా బాగుంటుంది. అది ఇది రెండు కలిస్తే ఆహా, ఆ టేస్ట్ అనేది అమృతం అండి. ఇంకా వేడి వేడి అన్నము, అలాగే మంచి రోటి పచ్చడి అండ్ దాంతోపాటు మజ్జిగ. సో మార్నింగ్ వచ్చేసి మా ఆయన శనగలను అయితే ఉడికించి పెట్టిపోయారు. బట్ దాన్ని మర్చిపోయిండు, తినకుండా వెళ్ళిపోయిండు. సో దాన్ని ఇంకా ఈవినింగ్ తింటా అనేసి అన్నాడు. సరే అనేసి అక్కడ అలాగే పెట్టాను. ఇంకా నేనైతే నా మంచి లంచ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ పిల్లలు కూడా తిందామనేసి కూర్చున్నారు. ఇంకా మా హనీ చూసింది, ఇంకా ఏంటి నేను తినను అని అన్నది. మజ్జిగ వేసేసరికి ఇంకా రెండు కలుపుకొని అయితే తిన్నది. అండ్ నేనైతే ఎంత ఎర్రగా కలుపుకొని తింటున్నానో. సో తిన్న తర్వాత నాకు స్పైసీ మరీ ఎక్కువైపోతుంది అనేసి కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నాను. సో కొబ్బరి నీళ్ళు తాగేసుకున్న తర్వాత పడుకున్నాను. ఇంకా ఒక 2 అవర్స్ అట్లా పడుకొని లేచిన తర్వాత మా మరదలు వచ్చేసి ఇంకా వాటర్ మిలన్ అయితే కట్ చేసి ఇస్తుంది. అండ్ ఈవినింగ్ స్నాక్స్లోకి ఏదో ఒకటి తినాలి కాబట్టి మంచిగా వాటర్ మిలన్తో అయితే ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ చూస్తున్నారు కదా, వాటర్ మిలన్ రెడ్గా అయితే ఉందండి. అలా అనేసి మరీ టెస్ట్ చేయకుండా అయితే తినొద్దు, ఎందుకంటే ఈ మధ్యలో ఇంజెక్షన్స్ ఇస్తున్నారు అనేసి టాక్ అయితే వస్తుంది కదా. అట్లా అనేసి ఫస్ట్ టిష్యూ పేపర్తో అయితే తూడ్చి చూశాను. సో ఏం లేదు, అలా ఏం లేదు అనేసి ఇక తినేసాను. తిన్న తర్వాత కాసేపు ఇంకా 10 మినిట్స్ తర్వాత ఇంకా బ్లాక్ గ్రేప్స్ అయితే తీసుకుంటున్నాను. సో తిను అని చెప్పేసి డాక్టర్ చెప్పారు నాకు, ఎక్కువ గ్రేప్స్, కీవీ అలాంటివి తిను, ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది అనేసి అంటే ఇక అది కూడా తినేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఉల్లిగడ్డ కారం రోటి పచ్చడి ఉండే కదా, అవన్నీ ఇంకా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. మా హనీ పాప అయితే తినకుండా కర్రీ అయితే అందులో పెట్టిందంట. ఇక అంతా తీసి వేరే బౌల్లోకి అన్నం షిఫ్ట్ చేసేసుకొని ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. అండ్ పప్పు అయితే చేసేసుకుంటున్నాను నైట్ డిన్నర్ కోసము. లీఫ్ వెజిటేబుల్స్ కూడా చాలా తీసుకో అని చెప్పింది. అలా తీసుకున్నా కానీ ఇట్లనో అనిపిస్తుంది, పప్పుతో తీసుకో బాగుంటుంది అనేసి అంటే ఇంకా పాలకూర పప్పు అయితే చేస్తున్నాను నైట్ డిన్నర్లోకి. ఈ మధ్యలో చపాతీస్ అయితే ఏం తింటలేను, ఎందుకంటే నైట్ డైజెషన్ ప్రాబ్లం అవుతుంది అనేసి.
కొంచెం రైస్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం రైస్ కూడా ఉంది కదా, సో అలా అనేసి కొంచెం రైస్ అండ్ పప్పునైతే పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని బాసాలు ఉంటే నేను క్లీన్ చేసేస్తా అక్క అన్నది, ఇంకా తను క్లీన్ చేసేసింది. ఇంకా పప్పు కూడా మంచిగా అయిపోయింది. అయితే నేను డైరెక్ట్ పోపు అయితే వేసేసుకున్నాను. చిన్న గరిటె ఉంటుంది కదా, దాంట్లోకి తీసుకొని పప్పు పోపు వేసి అయితే పెట్టేసుకున్నాను. మంచిగా పప్పు అండ్ రోటి పచ్చడితో నైట్ డిన్నర్ని అయితే మంచిగా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, పప్పు కూడా సూపర్గా కుదిరింది. ఇంకా మేము అంతా తిన్న తర్వాత మళ్ళీ బాసన్లు అయితే వచ్చాయి. ఇంకా తను అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసింది. ఇంకా ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నా afternoon నుంచి night routine మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చుంటే please do like, share, comment and don't forget to press bell icon. Thank you so much for.